రకరకాల చేపలు కొనుక్కోవడానికి ఊరికి దగ్గరలో ఉన్న ఫిషింగ్ హార్బర్కి వచ్చేసాం. ఇక్కడ చేపలతో పాటు ఇలాంటి పెద్ద పెద్ద కలివిందలు అయితే చాలా ఉన్నాయి. అదేనండి స్క్విడ్. ప్రాంతానికి అనుగుణంగా వీటికి పేర్లు అయితే మారిపోతుంటాయి. మా ఊర్లో అయితే కలివిందలు అంటారు. అక్కడ చిన్న సైజులో ఉన్నాయి కదా, అవేనండి మేము తీసుకున్నవి. వీటిలో పోషకాలు అయితే బీభత్సంగా ఉంటాయి. ముఖ్యంగా పిల్లలకైతే చాలా బలం. వీటిని శుభ్రంగా కడిగేసి ముక్కలు కోసేసి ఉప్పు, కారం, కొద్దిగా నీళ్లు వేసి బాగా ఉడికించి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసి నూనె వేసి కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి వేసి బాగా వేగిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నాక ముందుగా ఉడకబెట్టుకున్న కలివింద ముక్కల్ని నీళ్లు వంపేసి వేసేసేయాలి. ఇందులోనే ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, ఓ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలిపేసి ఓ గ్లాసుడు నీళ్ళు వేసుకుని కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఓ 10 నిమిషాలు కూర దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకుని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. అంతేనండి, కలివిందల కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది.